చాలా పెద్ద థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ లేట్ అయినందుకు క్షమించండి బట్ పేషెంట్ గా మీరు అందరు వెయిట్ చేస్తున్నారు చాలా థ్యాంక్స్ ఆ చాలా మాట్లాడదాం అని కొంచెం రాసుకొని వచ్చిన అదే వచ్చే ముందు ఇట్లా ఇట్లా చూసినా అది టెన్ బై అది ఇప్పుడు ఇది లోపలి పెడితేనే బాగుంటుంది ఏమో అనుకున్నా రైస్ ఇక్కడ సరే రైస్ పెడితే మాల్ కర్రీస్ అంటే తీసుకొస్తా సరే ఓకే అరేంజ్ చేద్దాం మీరు చెప్తారు అంటే ఇంట్లో పర్మిషన్ తీసుకోకుండా అరేంజ్ చేయలేదు పైసలు నాయ కాదు కదా ప్రొడ్యూసర్ బట్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మీరు అందరు ఇప్పుడు దాకా వెయిట్ చేసినందుకు ఎక్కువ టైం తీసుకోను నేను చెప్పాల్సింది ఒక టూ త్రీ మినిట్స్ చెప్పి వెళ్ళిపోతా ఎందుకంటే నేను ప్రీ రిలీజ్ ఫంక్షన్ లో కూడా ఎక్కువ మాట్లాడియలేదు ఒక పెద్ద మనిషి నన్ను సో సరే మరి నేను మామూలు యాక్టర్ అయి ఉంటే ముందే వచ్చేది స్పీచ్ ఇప్పుడు హీరో హీరో హీరోయిన్ లాస్ట్ కి పెడితే స్పీచ్ ఏం మాట్లాడాలో కూడా ఒక్కొక్కసారి ఎందుకంటే అందరూ మాట్లాడేసి ఉంటారు కానీ బట్ స్టిల్ నేను ఇంకొంచెం టైం తీసుకొని నా మనసులో మాట చెప్తా నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చి నన్ను నించోబెట్టిన మనుషుల గురించి కాసేపు మాట్లాడుకుంటా దయచేసి కొంచెం పర్మిషన్ ఇవ్వండి ఎక్కువ టైం తీసుకోను సో బలగం చేసిన తర్వాత ఆ అది ఆ బలగం అంటే చేస్తున్నంతే బానే కానీ ఆ సినిమా పెద్ద హిట్ అయ్యి అందరు నలుగురులోకి వెళ్ళిన తర్వాత అది చేస్తున్న అదొక ఒక రెవల్యూషన్ లాగా క్రియేట్ అయ్యి అదొక ఒక గొప్ప ప్రపంచం అయింది అది ఆ సినిమా చేసిన తర్వాత నాకు కూడా చాలా అనిపించింది అసలు ఏంది పర్పస్ లైఫ్లో పర్పస్ ఏంది ఏంది సినిమాలు చేస్తున్నాము సినిమాల తర్వాత మళ్ళీ ఇట్లా వస్తాయా రాదా మళ్ళీ అంత గొప్ప సినిమా నేను చేయగలనా లేదా అని ఎప్పుడో క్వశ్చన్ ఉంటుండే అలాంటి టైంలో నాకు ఒక ఫకీర్ దొరికిండు ఆ ఫకీర్ ఏమన్నాడు అంటే అన్నా ఇది స్పిరిచువల్ పాత్ర పోతున్నట్టుంది నువ్వు చేసే ఐడియాలో నీ కోసలు ఇవన్నీ బట్ అలాంటి స్టోరీ నాగరూడు ఉంది ఒకడు ట్రూత్ కోసం బయలుదేరుతాడు పేరు సూర్యతేజ అన్నాడు ఆ ఫకీర్ జగదీష్ ఆయన ఇంకా ఇద్దరు తీసుకొని వచ్చిండ ఇంకో ఇద్దరు ఫకీర్లు ఈయనపేంత అంటే వాళ్ళిద్దరు ఇంకా ఎక్కువ ఫకీల్ ఉన్నారు బాగా బట్ ఒక కథ చెప్పగానే నాకు ఏం చేయాలో అర్థం కాలేదు చాలా చాలా గొప్పగా ఫీల్ అయినా ఇలాంటి ఆలోచన చేస్తున్నందుకు ఆ నేను నేనే ఐఎమ్ ప్రౌడ్ ఆఫ్ యూ జగదీష్ అన్నా అంటాడు కానీ ఆయన ఆయనే అనుకున్నాడు కాబట్టి నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు బట్ ఐ ఐఎమ్ రియలీ ప్రౌడ్ ఆఫ్ యూరా చాలా చాలా గొప్ప రైటింగ్ ఇది అండ్ మీ ముగ్గురు చూస్తే అదే అనిపిస్తుంది కార్తికేయ జగదీష్ అండ్ వంశీ మన ఒక సిరీస్ లో ఒక డైలాగ్ అది ఇప్పుడు చెప్తా రైటర్ బా అవుతాయి బాబ్ సో ఇట్ వాస్ సో గుడ్ సో వీళ్ళు ముగ్గురు కలిసి కథలు ఎన్నో రాసుకున్నారు కవితలు ఎన్నో పాడుకున్నారు కాలాలు దాటారు యుద్ధాలు చేశారు కోర్టు కోసం వీళ్ళిట్లా వీళ్ళ ముగ్గురు వెనకాల నేను కూడా నడుస్తుంటే ఇంకొక ముగ్గురు పక్క నుంచి చూసి ఆకాశం మీకుందా మాతో రా చూపిస్తా ఉంది కా సరదా అని ఇద్దరు అక్కలు వచ్చారు వెనకాల నుంచి దీప్తి అక్క అండ్ మా ప్రొడ్యూసర్ ప్రశాంతి గారు వచ్చి సరే దాబెట ఇప్పుడు ఆకాశం దాకా వెళ్దాం అనుకుంటున్నారా సరే మనం ట్రై చేద్దామంటే సరే దాదా అని ఒక రాకెట్లో అన్నమాట ఆ రాకెట్ కి మందరం కూర్చుంటే దాన్ని నడిపించింది మా నాని అన్న ఆయన ఆకాశం కాదు చుక్కల దాకా తీసుకుపోయింది మమ్మల్ని మా చుక్కల్లో చంద్రుడు మా నాని అన్న థ్యాంక్స్ అన్న ఇది మీరు నమ్మకపోయి ఉంటే ఇక్కడ దాకా వచ్చి ఉండేది కాదు అది అందరం చెప్తున్నాం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం ఇది మళ్ళీ మళ్ళీ చెప్పుకోవడంలో మాకు గర్వమే ఉంది కానీ ఇది రిపీటెడ్గా అలానే ఏ రోజు అనిపిస్తలేదు ఆ అండ్ ఈ ఈ చిత్రంలో నేను ఐనో నాకు మన శ్రీరాముల నుంచి బయటకు వస్తున్నప్పుడు ఐ థింక్ శ్రీరాములు కాదు ఏంబీలో ఉన్నప్పుడు మధ్యలో వాష్రూమ్కి వెళ్ళిండు మా అన్న సీతారాం వెళ్తే వాళ్ళు టాయిలెట్లు ఉన్నవాళ్ళు అబ్బా సినిమా అట్లుందన్న ఇట్లుందన్న ఇట్లుందన్న అట్లుందా అని మాట్లాడుకుంటుంటే అంటే వేరే లాంగ్వేజ్లో మాట్లాడుకుంటారు కానీ బట్ ఇట్లా ర్యాండమ్గా పీపుల్ మాట్లాడుకొని అబ్బా మంగపతి ఏం చేసినా అబ్బా బాబా పలగొట్టేసినా ఇట్లా మాట్లాడుతుంటే ఫస్ట్ నేను అంటే నా గురించి ఎవరు మాట్లాడతలేరు అని అనుకుంటున్నావు బట్ టు జస్ట్ నో అండ్ టు సీ ఇట్లా సినిమా గురించి ఎంత మాట్లాడుకుంటున్నారో మంగపతి గురించి ఎంత మాట్లాడుకుంటుంటే ఐ ఫెల్ సో బ్యూటిఫుల్ అన్న శివన్న నూ హోప్ అన్న నువ్వు హోప్ పదమూడేళ్ల తర్వాత ఒక నటుడు తిరిగి తనని తాను ఎక్స్ప్లోర్ చేసుకోవడానికి వచ్చినప్పుడు మీరు ఆ ఇంకా ఆర్టీటీసీ కారిడార్ లో ఇట్లా నడుచుకుంటూ ఇట్లా వస్తుంటే ముందు మీ ముందుకు రావడానికి ఎవరు రారు మీ పక్కన ఎవరు నిలిచోరు మీ వెనకాల ఒక హాఫ్ కిలోమీటర్ దూరం నుంచి నడుచుకుంటూ వస్తుంటారు ఒక పులి బోన్ లకి అంటే బోన్ గా అంటే కోర్ట్ రూమ్ లోకి ఎట్లా వస్తుందా చూస్తుంటే యు ఆర్ ట్రూలీ ఆర్ హోప్ అన్న థ్యాంక్ యూ ప్రతి నటుడికి నేను నుంచి ఇన్స్పిరేషన్ తీసుకున్న ఆ మూమెంట్ దొరికింది ఆ మూమెంట్ మీరు తిరిగి మాకు ఇచ్చారు సో యు ఆర్ ఆర్ హోప్స్ యువర్ నా నిజంగా థ్యాంక్ యూ సో మచ్ ఐ లవ్ యూ ఫర్ వాట్ అవ్ యూ డిడ్ ఇంకా టైం ఉండుంటే ఆ మంగపతిది మళ్ళీ సీన్ ఇంకా ఉండాలని చాలా అనుకున్నా బట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఐ లవ్ యూ సో మచ్ ఫర్ దిస్ నాకు కొన్ని ఇప్పుడు సడన్ గా ఇట్లా పేర్లన్నీ మర్చిపోతారు ఎందుకంటే ఇది డివియేట్ అయ్యేటేమో నేను పేర్లు చదువుతా పెద్దగా ఎక్కువ మాట్లాడి టైం అయితే తీసుకోను చాలా కష్టపడి రాసుకొని వచ్చిన మా సీతారామన్ ఎప్పుడు అంటుంటాడు నువ్వు అన్ని మర్చిపోతావని ఆ ఈ సినిమాలో నాతో పాటు నటించిన విశిక వాడ వండర్ఫుల్ యాక్టర్ నాకు ఎప్పుడు ప్రేమలో వచ్చిన ప్రతిసారి నేను అనుకుంటా ఈ పాట మరిద్దరం కూడా చేస్తుంటే బాగుండేదని కానీ ఇప్పుడైనా చెయ్యొచ్చండి పాట రెడీగా టైం రైస్ పెడుతున్నారు మీరు ఆగండి అది అనిపిస్తుండే విశిక బట్ ఒక ఫకీర్గా వచ్చి అన్న అట్లా తప్ప అట్లా చేయొద్దు అన్న వాళ్ళ కథ కాదు ఇది అంత వాళ్ళ పిల్లల కథ అని అట్టుండే సో బట్ యువర్ యువర్ హ్యుమానిటీ వాట్ యూ డన్ ఆ ఒక్క చిన్న సీన్లో చెప్పొచ్చు నువ్వు ఎంత గొప్ప నటివు అండ్ ఐఎమ్ హోపింగ్ నిన్న ఒక రాధిక ఆప్టేలాగా చూడాలనుకుంటున్నా నీలో ఆ పవర్ ఉంది విషిక ఐ కెన్ సీ దాట్ అండ్ ఆల్ ద వెరీ బెస్ట్ ఐఎమ్ ఓన్లీ హోపింగ్ ద బెస్ట్ థింగ్స్ ఫర్ యూ మ్యాన్ ఆల్ ద వెరీ బెస్ట్ అట్లాగే ఈ సినిమాలో ఇంకో అంటే ఒక లెజెండ్తో పనిచేసే అవకాశం దొరికింది అదే రోహిణి గారు మ్యామ్ నిజంగా వి చాలా తక్కువ సార్లు అంటే ఆ సినిమా డజంట్ రైట్ గ్రేట్ ఫర్ ఉమెన్ బట్ మిమ్మల్ని చూసిన ప్రతిసారి ఐ ఫీల్ ఐ విష్ సంబడి రైట్స్ మోర్ అండ్ మోర్ ఫర్ ఉమెన్ అండ్ ఎంపవర్ మోర్ ఉమెన్ లైక్ యూ మీరు ఉన్న ప్రతిసారి ఐస్ టు ఫీల్ గుడ్ ఆ ఒక్కసారి సీతారంగ సీతారత్నం గారు చెప్పండి మీరు ఏం అడిగారు మీ అబ్బాయి అంటే మీరు చూసిన ఒక్క చూపు చాలు ఇట్ ఫీల్స్ లైక్ ఓ ఫార్టీ ఇయర్స్ ఆఫ్ ఆల్ దట్ ఆర్ట్ దట్ యువ బీన్ డూయింగ్ ఫర్ సినిమా అది ఒక్కసారి నా మూమెంట్ అక్కడ వచ్చి నా దగ్గర ఆగిందని అనిపించింది ఐ ఫీల్ సో ప్రౌడ్ ఎవ్రీ టైమ్ ఐ ఫెల్ట్ లైక్ నాని అన్నతో ఎప్పుడు మీరు అమ్మగా చేస్తారు మా దేవుని ఎప్పుడు అని మేము చాలా అంటే ఈర్షపడుతుండే అండ్ టు సీ యూ దేర్ ఇట్ వాస్ దట్ బ్యూటిఫుల్ థింగ్ కేమ్ బ్యాక్ థ్యాంక్ యూ సో మచ్ మ్యామ్ ఐ లవ్ యూ సో మచ్ వాట్ ఆర్ యూ డూయింగ్ ఫర్ సినిమా థ్యాంక్ యూ అండ్ తక్కువ చెప్పలేను అట్లనే శుభలేఖ సుధాకర్ గారు ఇప్పుడు కూడా బర్త్డేకి ఒక వాయిస్ మెసేజ్ వస్తుంది నేను వార్త చేసే సినిమాలు చాలా చాలా తక్కువ వేళ్ళ మీద ఒకటో రెండో కానీ ఇప్పుడు కూడా బేస్ వాయిస్ లో మాట్లాడుతుంటే ఇట్ ఇట్ ఫీల్స్ ఎంత ఎంత గొప్పగా అనిపిస్తుంది మీకు చిన్న విషయం అయి ఉండొచ్చేమో సార్ కానీ ఫర్ ఫర్ మీ ఎక్కడో చందానగర్ లో కూర్చొని అందరికి ఆ మాట వినిపిస్తుంది చుట్టూ చుట్టూ సుభేష్ నగర్ గారు మాకు మెస్లో కూర్చొని వింటుంటే మళ్ళీ పెట్టు మళ్ళీ పెట్టాను సార్ ఒక పాట వింటూ వింటుంటాం మేము చాలా థ్యాంక్స్ సార్ చాలా చాలా థ్యాంక్స్ అలాగే మళ్ళీ మర్చిపోయా అయిపోయింది ఎందుకంటే ఓకే రాజశేఖర్ గారు థ్యాంక్ యూ సార్ వెళ్ళిపోయారు ఉన్నారు థ్యాంక్ యూ అండ్ ప్రభావతి గారు మేడం థ్యాంక్ యూ సో మచ్ నేను ఇప్పుడు కొంచెం తక్కువ మాట్లాడతా కానీ ఆ సినిమా మీరు నాకు అమ్మగా చేస్తున్నారు ప్రభావతి గారు ఆ సినిమాలో ఇంకా ఎక్కువ మాట్లాడతా చాలా చాలా మాట్లాడాలి మీ గురించి మీ మీ డిసిప్లిన్ గురించి మాట్లాడాలమ్మా నాకు అది ఎంత బాగా అనిపిస్తుంది అంటే అది ఓన్లీ మీలాగా సురభి నుంచి వచ్చేవాళ్ళు ఇప్పుడు కూడా మీరు స్టేజ్ ఎక్కే ముందు చెప్పులు చూడండి అది ఆ ఒక్క డిసిప్లిన్ తెలుస్తుంది మీరు ఎంత గొప్పనట్టు అండ్ ఐ హోప్ నేను ఐ రిక్వెస్ట్ ఆల్ ద రైటర్స్ ప్లీజ్ రోహిణి గారికి ప్రభాత్ గారికి ఇలాంటి వాళ్ళకి ఈ టీ కాఫీ సర్వీసులు కాకుండా ఇంకెక్కువ రాయండి సో దట్ ఇంకా కెన్ అంటే మన అమ్మ కథలు మనం రాయొచ్చు ఇంకా ఎట్లా సో ఐ వాంట్ మోర్ ఫర్ ఇన్ రఘు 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 అరే కొంచెం భారం దించాను కళ్ళల్లో ఇప్పుడు థ్యాంక్ యూ మళ్ళీ మాట్లాడదాం దాని గురించి బడ్డీ సాయి కుమార్ ప్రణీత చందు సీత ఆ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ పేర్లు మర్చిపోయి ఉంటే ఐఎమ్ రియల్లీ సారీ సాయి చెప్తా అదే నెక్స్ట్ సాయి కుమార్ గారు నాకు మేము ఇంకో సినిమా చేసినాం అది కుదరలేదు కానీ బయటికి రావడం బట్ మీరు ఆ సినిమా సీన్ మధ్యలో నా కోర్ట్ రీఎంట్రీ ముందు వచ్చే ఆ సీన్ లో చాలా మంది చూశారు ఇట్ వాస్ సచ్ వండర్ఫుల్ థింగ్ నా కాలేజ్ గుర్తు తీసుకొచ్చారు ద ఐడియా ఆఫ్ క్వశ్చనింగ్ ద నా ఫ్రెండ్ ఈ నాకు హెల్ప్ చేసిన జయకృష్ణ అనే లాయర్ ఆ సీన్ గురించి ప్రత్యేకంగా ఆయన చాలా సార్లు మాట్లాడడం చాలా బాగా అనిపించింది లాయర్ అనేవాడు అసలు ఆ పొజిషన్ లో ఉన్నాడని డిసైడ్ చేయడం అని చెప్పి ఆ సీన్ చాలా గొప్ప విషయం చాలా థ్యాంక్ యూ సాయి కుమార్ గారు లెజెండ్ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి తెలుగు సినిమా పరిశ్రమలో ఉన్నారు ఫిఫ్టీయత్ ఇయర్ లో కోర్ట్ అనే సినిమా చేశారు ఇంతకంటే గొప్ప విషయం ఏమి ఉంటుంది ఒక గొప్ప ఆర్టిస్ట్ కి టు ట్రూలీ బీ దేర్ చాలా చాలా బాగా అనిపించింది చాలా నేర్చుకున్నాను సార్ ఇఫ్ యూ వేరేనింగ్ టు దిస్ యు నో ఐ లవ్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ మై లవ్లీ లవ్లీ బర్డ్స్ లవ్ బర్డ్స్ రోషన్ అండ్ శ్రీదేవి అరే ఇందాక మేడం అన్నట్టు ప్లీజ్ రీటైన్ దాట్ ప్యూరిటీ రా అంతకంటే గొప్పవరం అది అది రాదు అది నేను ఒక్క ఒక్క నటుల్లో చూస్తా ఎక్కువసార్లు అది నానే అన్న హీ హీ రీటైన్ దాట్ ప్యూరిటీ ఫర్ హిమ్సెల్ఫ్ అండ్ ఆ ప్యూరిటీతోనే డిసిషన్ తీసుకుంటారు ఆ ట్రూత్ఫుల్నెస్ తోటే తన పర్ఫార్మెన్స్ తీసుకొస్తారు పక్క వాళ్ళని మోటివేట్ చేస్తారు అండ్ మీ ఇద్దరిలో చూసిన ప్రతిసారి నాకు నాకే వీళ్ళలాగా చేయాలి కదరా మనం ఇంత వాళ్ళు ఎంత బాగా చేస్తున్నా అనిపించేది సో థ్యాంక్ యూ సూర్యతేజ ఉండడానికి కారణం మీరే అండ్ ఆగండి సార్ ప్రతిసారి మంగపతి మంగపతి అబ్బాయి ఇక్కడ బట్ యా నన్ను పరిపూర్ణంగా పూర్తి చేసే వ్యక్తి మంగపతి మంగపతి ఫేస్ అయితే దానికి వాయిస్ మా హర్షవర్ధన్ గారు నిజంగా ఒక మనిషి అంటే ఎంత ఇంప్రూవైజేషన్ చేసేవాళ్ళు నాకు బాగా గుర్తు సార్ థ్యాంక్ యూ సో మచ్ మీతో ఉన్న ప్రతిరోజు అంటే మీరు ఐఫోన్ కొనుక్కున్న రోజులు కాకుండా మిగతా రోజులు ఏమైతే ఉన్నాయో అంటే పెద్ద కంప్లైంట్ ఉంది సార్ మీరు ఫోన్ కొనుక్కుని మీకు ఫోన్ హెల్ప్ చేసినందుకు బా ఈ ఫకీర్ ఫకీర్గాళ్ళ ముగ్గురు ఇట్లా బేసికలీ సాగొట్టారు బట్ నేను మీకు ఐఫోన్ గురించి విషయం సంతోషంగా మీ మీలాంటి ఒక నటుడికి మీలాంటి ఒక రచయితకి నేను పెద్దగా థ్యాంక్ బట్ థ్యాంక్ యూ సార్ ఇట్ ఆస్ సో సో లవ్లీ టు డూ దిస్ థింగ్ అండ్ ఇంకా ఐ క్విక్లీ టాక్ అబౌట్ ఈ సినిమాని ముఖ్యంగా అంటే మేము రాసినప్పుడు కొన్ని సీన్లు తీయాల్సి వచ్చింది ఆ సీన్లు మళ్ళీ పెట్టడం కుదరదని కూడా చెప్పారు బట్ ఇట్స్ ఓకే అది మనం ఏం చేయలేంలే కానీ బట్ ఈ సినిమాని టేబుల్ మీద సేవ్ చేసిన గొప్ప వ్యక్తి కార్తీక శ్రీనివాస్ గారు మా ఎడిటర్ ఎందుకంటే నాని అన్న ఎప్పుడు ఒక మాట అంటుంటాడు అరే ఒక్కసారి నువ్వు ఒక అమ్మలాగా ఆలోచిస్తుంటావేమో కానీ ఒక తండ్రిలాగా దాన్ని నిర్దాక్షిణ్యంగా దాన్ని వదిలేయాలరా అప్పుడే మనం సినిమాని సేవ్ చేయగలమ అన్న ఎప్పుడు అంటుంటాడు సో ఈ సినిమాని ఇవాళ ఇంత ఇంత గొప్పగా ఆదరణ లభిస్తున్న అంటే దానికి ముఖ్య కారణం ఎడిటింగ్ చేసిన మా కార్తీక శ్రీనివాస్ అన్న అలాగే ఈ సినిమాలో ఒక ముఖ్యమైన డైలాగ్ ఉంటుంది ద మ్యాటర్ ఈజ్ వెరీ వెరీ సబ్జెక్టివ్ అని ఈ సినిమా మొత్తంలో ద మోస్ట్ సబ్జెక్టివ్ మ్యాటర్ ఈ సినిమాకి లైట్ ఇచ్చింది ఈ వ్యక్తి దినేష్ ఈ చందు జీవితంలో వెలుగునిచ్చిన సూర్యతేజ్ అయితే సినిమాకు వెలుగునిచ్చిన వ్యక్తి ఆయన దినేష్ దినేష్ ఇఫ్ పురుషోత్తమినేష్ అండర్స్టాండింగ్ దిస్ ఆ విండోలో నుంచి వచ్చే ప్రతి స్ట్రీమ్ ఆఫ్ లైట్ ఇట్ ఈస్ యూ మ్యాన్ ఇట్ ఈస్ యూ ఆర్ ది ఎక్స్పాక్టర్ యు ఆర్ ఎవ్రీథింగ్ దట్ దిస్ బ్యూటిఫుల్ ఫిల్మ్ రిక్వైర్డ్ అండ్ ఒక యాక్టర్ కి ట్రాన్స్ఫర్మేషన్ అంటే పూర్తి పాత్రలోకి ట్రాన్స్ఫార్మ్ అవడానికి నాకు నా దృష్టిలో మూడు ఉంటాయి ఒకటి ఏంటంటే మేకప్ కాస్ట్యూమ్ అండ్ సెట్ మేకప్ నా తమ్ముడు రవీంద్ర రవీంద్ర చాలా బాగా చేస్తే నాకు అంటే ఒకటే కాస్ట్యూమ్ అనుకోండి సుమయ సుమయ నాకు ఒక అంత అంత యాటిట్యూడ్ ఇచ్చింది సుమయ బట్ ఎవ్రీ టైమ్ నేను ఆ కోర్ట్ రూమ్ లోకి వెళ్ళినప్పుడు ఐ యస్ టు ఫీల్ లైక్ టెంపుల్ ఆ టెంపుల్ ని క్రియేట్ చేసిన వ్యక్తి విట్టల్ గారు థ్యాంక్ యూ సార్ నేను చాలా సార్లు నన్ను జగదీశ్ రమ్మంటుండే అరే చూడన్న సెట్ ఎట్లేస్తుండే ఎట్లే బట్ నాకు ఆ నమ్మకం తెలియకుండానే ఉండింది ఆ నన్ను అట్లా మార్చిన అంటే ఆ ట్రాన్స్ఫర్మేషన్ రావడానికి ముఖ్య కారణం ఆ సెట్ హెల్ప్ అయింది సో ఐ యూస్ టు వాక్ ఇన్ ఐ ఐజ్ టు ఫీల్ లైక్ నేను లాయర్ ఎవరా మంగపతి అని అనుకుంటుండే సో ఇట్లాంటి ఫీలింగ్ కలిగించిన చేశారు థ్యాంక్ యూ సో ప్రౌడ్ ఆఫ్ యూ సర్ మేకప్ అండ్ హెయిర్ అరే సారీరా గారు హెయిర్ బాగా ఉందా సో అట్లా మర్చిపోయినా నేను నిన్న రాత్రి కూడా అడిగిన ఈ మనిషిని ఆ ప్రశ్న అట్ ఎట్లా రాసిన అంటే మన దగ్గర ఏంటంటే మనం అట్లా ప్రేమ గురించి అమ్మ గురించి రాయమంటే ఇట్లా ఇట్లా మనం వచ్చేస్తుంటారు మనకి ఇట్లా ఫీలింగ్స్ కానీ అంత గొప్పగా రాసిన సాహిత్యం ఆయన నా పూర్ణాచారి పరిపూర్ణాచారి నా బేసికలీ చూస్తా ఇక ఇట్లాంటివి చేయకు పెద్ద రైటర్ అయిపోయినా నువ్వు ఇంకా ఇట్లా ఇక నువ్వు ఇట్లా అక్కడి నుంచి ఆ రాసిన పోయి అన్నట్టు మాట్లాడు నువ్వు బేసికలీ ఐమ్ సో సో ప్రౌడ్ ఆఫ్ యూ పూర్ణ థ్యాంక్ యూ సో మచ్ అంత గొప్ప పాట అంటే ఎంత డీప్ మీనింగ్ నువ్వు ఎంత ఇందాక శివా అన్న అన్నట్టు నేను ఇన్నేళ్ళుగా వెయిట్ చేసిన పాతికేళ్ళుగా వెయిట్ చేసిన ఓమెంట్ నాకు తెలుస్తుంది అది నీ రైటింగ్ లో కూడా ఉంది అంటే ఎన్నో ప్రేమ కథల్ని ఎన్నో ప్రేమ కథల్ని ఒక్కసారిగా మనం ఒక థర్డ్ ఈగల్ పర్స్పెక్టివ్ లో చూస్తే కాలాలు దాటారు యుద్ధాలు చేశారు ఆల్ ఇస్ ఆల్స్ ఫేర్ ఇన్ లవ్ అండ్ బార్ అంటారు కదా అలాంటి ఒక గొప్ప యూనివర్సల్ థాట్ ని వైజాగ్ లో ఎక్కడో సీతంపేటలోకి తీసుకొచ్చావు మాలాంటి పాటలోకి తీసుకొచ్చావు దానికి అసలు నిజంగా హ్యాట్స్ ఆఫ్ మ్యాన్ ఐఎమ్ సో ప్రౌడ్ ఆఫ్ యూ అండ్ దీనికి దీన్ని ఇంత బాగా ప్రతి ఎందుకంటే ఏదో ఒక పాయింట్లో ఒకవేళ ఇప్పుడు అంత మీనింగ్ అందరికీ అర్థమయ్యేలా చేసిన వ్యక్తి విజయ్ విజయ్ బుల్యాని ఇంకా పెరుగుతావు పేరు చెప్పండి విజయ్ నువ్వు ఎక్కడో కాకినాడలో కూర్చొని బుడ్ప్రెస్ లో ఉండే ఒక గొప్ప రికార్డింగ్ సెంటర్ లో నువ్వు స్ట్రింగ్స్ చాలా మంది కనిపిస్తుంది ఎక్కడో కంప్యూటర్లో కూర్చొని చేసానుకుంటాడు కాదు ఈ సినిమాలో జరిగిన చాలా ఇన్స్ట్రుమెంటేషన్ అవుట్ ఆఫ్ ద కంట్రీ బుడ్డాపెస్ అనే కంట్రీలో దాన్ని అది నాకు భాష బట్ అక్కడెక్కడో చేపించి తీసుకొచ్చాడు అంత వరల్డ్ క్లాస్ వరల్డ్ క్లాస్ ట్యూన్ అది వరల్డ్ క్లాస్ సౌండ్ కోసం పరితపించే పిచ్చోడు ఈ విజయ్ ముల్గానే దీన్ని అంత ఇంత పిచ్చితనాన్ని సపోర్ట్ చేసింది మా దీక్క ఇంకా ప్రశాంతి గారు కోర్స్ నాని అన్న సో థ్యాంక్ యూ విజయ్ నాకు ఆ పాటలో నేను లేననేది ఎంత ఈర్షగుందో కానీ ఆ పాట నా సినిమాలో నా నేను చూ